అరగంట కాస్త ఎక్కువైనా వెళ్ళిపోదామా వెళ్ళిపోదామా అని చెవులు కొరుక్కుంటూ ఉంటారు కొంతమంది. అవునా కదా చెప్పండి? నిజానికి నేను అంటాను కదా, దేవుని వాక్యానికి మనం ఏమి ఇవ్వాలట? చోటు ఇవ్వాలి, చెవి యొగ్గాలి మనం. ఎవరైతే దేవుని వాక్యానికి చెవి ఒగ్గుతారో వారి జీవితాలు బాగుంటాయి. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
కొంతమంది చూడండి, సరిగ్గా దడి దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళు గొడవ పెట్టుకుంటా ఉంటే చెవి ఎక్కడ పెట్టేస్తారట? దల్లో పెట్టేస్తారు. ఏమనుకుంటున్నారో వీళ్ళు, ఏం చేస్తున్నారో వీళ్ళు, ఏది ఏం మాట్లాడుకుంటున్నారో ఇవన్నీ కూడా ఏమండి జాగ్రత్తగా వినేసి నాలుగు మాటలు వింటే గబగబా పక్కింటికి వెళ్ళిపోయి ఎనిమిది మాటలు చెప్పేవారు ఉన్నారు. ఉన్నారా లేరా చెప్పండి? ఉన్నారు. అంటే గొడవలకు లేదా ఏమండి అనేక సినిమాలకు, సీరియళ్లకు అలాగన వాటికి చెవి యొగ్గటం కాదు, కానీ దేవుని వాక్యానికి మనము చెవి యొగ్గాలి.
జిప్ ఎట్రా? జిప్పు జిప్పు.
ఆమేన్, హల్లెలూయా. నిజానికి పరిశుద్ధ గ్రంథములో దేవుని మాటలు ఏమండి ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు, నీకు కావలసిన మాటలు, నాకు కావలసిన మాటలు, మనందరికీ కావలసిన మాటలన్నీ కూడా ఎక్కడ పెట్టారట దేవుడు?
ఆవిడెవరు? మీ అమ్మ? మీ అమ్మ.
పరిశుద్ధ గ్రంథములో దాచి ఉంచారు. ఎక్కడండి? పరిశుద్ధ గ్రంథములో దాచి ఉంచారు. నీకు బాధ కలగగానే ఏమండి, నీకు శ్రమ రాగానే వెంటనే మోకాలేసి ప్రార్థన చేసుకుని ఒక పావు గంట పరిశుద్ధ గ్రంథం కానీ చదివితే నీకు కావలసిన మాటలన్నీ పరిశుద్ధాత్మ దేవుడు అందిస్తారు ఆయన. ఆమేన్, హల్లెలూయా. ఏం చదవాలి? వాక్యాన్ని చదవాలి. అందరూ చెప్పండి, వాక్యాన్ని చదవాలి. వాక్యానికి అంత విలువను ఇవ్వాలండి. ఆమేన్ చెప్పండి అందరూ.